Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మార్కెట్ యార్డ్ బీసీ మహిళ అనే అంశం. మామూలుగా తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో చాకచక్యంగా ముందుకు వెళ్తున్నట్లు పూర్తి అవగాహన ప్రకారం తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే గతంలో పరిస్థితి వేరు, పులివెందుల రాజకీయం, ప్రస్తుత రాజకీయం వేరు. ఎందుకంటే పులివెందుల్లో ఢీ కొనాలి అంటే అది వైకాపా కుటుంబంతో ఢీ కొనాలి, వైఎస్ కుటుంబంతో ఢీ కొనాలి, జగన్మోహన్ రెడ్డితో ఢీ కొనాలి. జగన్మోహన్ రెడ్డితో ఢీ కొనాలి అంటే మనం రాజకీయ పావులు ఏ విధంగా కలపాలి, కదపాలి, ఏ విధంగా ముందుకు నడచాలి అనే ఆలోచన అధిష్టానానికి ఉన్నట్లు ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా ఇప్పుడు ఉండే పరిస్థితుల స్థితిగతుల ప్రకారం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్యకర్తలను ఉద్దేశించి ముఖ్యమైన సందేశం పంపేవాడు. ఎవరికి? నాయకులకు. నాయకులంతా గుర్తు పెట్టుకోండి, మనకు కార్యకర్తలే వెన్నుముక. కార్యకర్తల మాట మనం వినాలి. మన కార్యకర్తల మాట మనం వింటే మన పార్టీ ముందుకు వెళ్తుంది. మనకు ముఖ్యం కార్యకర్తలు. కార్యకర్తల మనోభావాలను దెబ్బ తీయకండి. కార్యకర్తల అభిప్రాయాలను కనుగొనండి. కార్యకర్తలు ఏది చెప్తే అది చేయండి. కార్యకర్తలు లేకుంటే పార్టీ మనుగడ ఉండదు అనే సందేశం నారా చంద్రబాబు నాయుడు గతంలో ఎన్నో మార్లు నాయకులకు చెప్పుకుంటూ సందేశం ఇస్తూ వచ్చారు. ప్రస్తుతం ఈ చర్చ నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఇది పులివెందుల నుంచే ప్రారంభం అయినట్లు ఉంది. ఎందుకు అంటే కార్యకర్తల మాటే శాసనం అనే కోణంలో పులివెందుల నుంచే నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి బీసీ పురుషులకు కేటాయిస్తారన్న అనుమానం ఉండింది. బీసీ పురుషులకు కేటాయించకుండా బీసీ మహిళకు కేటాయిస్తే తెలుగుదేశం పార్టీ తరఫున ఇంతవరకు అందరూ కూడా ఏదో ఎన్నో రకాలుగా కార్యకర్తలు ముందంజలో ఉన్నారు. వైకాపా ప్రభుత్వంలోనే అందరూ శాసించారు, తెలుగుదేశం ప్రభుత్వంలోనే శాసించారు, అంతా పురుషులే ఉన్నారు. ఈసారి మన పార్టీ మనుగడ పులివెందుల నుంచే ప్రారంభం కావాలి. పులివెందుల మార్కెట్ యార్డు పదవి మహిళలకే కేటాయించినాము అని మనం ఛాలెంజ్గా తీసుకోవాలి అనే నినాదంతో నా Rama Rajyam ఛానల్కు పులివెందుల్లో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళు అంతా కూడా విన్నవించుకున్నారు. అందులో భాగంగా పులివెందుల మార్కెట్ యార్డు చైర్మన్ మహిళలకు కేటాయించాలి అనే ఒక వీడియో నేను గత నెలలో తీశా.
అంటే కార్యకర్తలను ఉద్దేశించే నేను ఆ వీడియో తీశా. ఆ వీడియోకు ఇప్పుడు ప్రాధాన్యత తెలుగుదేశం అధినాయకులు ఇచ్చినట్లు ఉంది. నా డబ్బా, నా ఛానల్ డబ్బా కొట్టుకోవడానికి కాదు. ప్రస్తుతం కార్యకర్తలు, పులివెందుల్లో ఉన్నటువంటి కార్యకర్తల మాటలను, కార్యకర్తల మనోభావాలను, కార్యకర్తల యొక్క ఉద్దేశాలను వినే పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని బీసీ మహిళకు కేటాయిస్తూ ఉన్నట్లు ఈరోజు వాట్సాప్లో తెలుగు తమ్ముళ్ళే పెట్టారు. అందులో పులివెందుల బీసీ మహిళ మార్కెట్ యార్డ్ చైర్మన్ సీటు కేటాయించాలి అని అధిష్టానం సందేశం పంపినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల నుంచే నాంది. కార్యకర్తలే మన దేవుళ్ళు, కార్యకర్తల మాటే శాసనం. అది నిరూపించాలి అంటే పులివెందుల నుంచే ప్రారంభం అయ్యింది అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.